అయోధ్య రామాలయం నుండి ప్రత్యేక విమానంలో మన జిల్లా కేంద్రంలోకి చేరిన అక్షింతలు వివిధ దేవాలయాలకు చేరవేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు గీతా విద్యాలయం గ్రౌండ్లోని సరస్వతి దేవాలయం నుండి ధరూర్ క్యాంపులోని కోదండ రామాలయంకు మహిళల కోలాటాల మధ్య ఘనంగా చేర్చడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి, వారి కుమారుడు రామచంద్రారెడ్డి మరియు వందలాది మంది మహిళలు, భక్తులు హాజరయ్యారు. ఈనాటి ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ నాయకులు జిట్టవేణి అరుణ్, తౌటు రామచంద్రం, సంతోష్, న్యాయవాది సుబ్రహ్మణ్యం, అశోక్ జీ, మామిడాల రాములు, దేవాలయ అధ్యక్షులు నరేష్ తదితరులు పాల్గొన్నారు.
అవి రెండు ఫోటోలు
అయ్యో మరి
సార్ అదే చెప్పాను.
నాకు విశ్వ హిందూ పరిషత్ మీరు అబాబు సంబడి కావాలి నేను చెప్పింది ఊళ్ళో హైదరాబాద్ బాబు.
సమీక్ష సమావేశం, సమీక్ష సమావేశం.
ప్రార్థిత ప్రియమేధా సువర్చత ఉదా పూర్ణం సువర్చత ప్రార్థితాః. శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం వస్యాః యజమాన్యస్య గోత్రోద్భవస్య నందివర్ధన గోత్రోద్భవస్య జీవన్ రెడ్డి నామధేయస్య అహల్యానామ్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీరవిజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధం ధనకనకస్వామిష్టవాంఛ వరప్రసాద సిద్ధ్యర్థం శ్రీరామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
జీవన్ రెడ్డి సహ కుటుంబాన్ని
ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లోపాం పుష్పం వేదా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమాపా అపాం పుష్పం పుష్పవాన్.
అది కూడా తీసుకో అయ్యగారు. మీకు వస్తారు, వచ్చిన తర్వాత వారు మాట్లాడిన తర్వాత.
రక్షాం ధారయామి. నమస్కారం కరోమి.
శతాయు పురుష ఆయుష్యేంద్రియ ప్రతిష్ఠే రామచంద్రస్వ పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
నేను ఈ వీక్లో చేస్తామా? మీ ఆలోచన సూచనలు ఉంటే ఇవ్వండి, ఇస్తే నేను దాన్ని ఏమైనా పరిగణించు
కాలనీ వాళ్ళే కొంతమంది తీసుకుంటాం మళ్ళీ.
కాదురమ్మా. మీరు నేనేమంటా, మొత్తం కాలనీ అని కాకుండా ఇది మొత్తం జగిత్యాల పట్టణానికి సంబంధించింది, అందరికి సంబంధించింది కాబట్టి నేను సభ్యుల ఎన్నిక కానీ నిర్వహణ కానీ ఏదైతే అందరిని దృష్టిలో పెట్టుకుంటా.
మొత్తం అవును,
మీ కాలనీ వాసులకు ప్రాధాన్యత ఉంటుంది, మీ కాలనీ వాసులకు మీరు సూచనలు చేయండి.
కాలనీ వాసులు ఒకటి, ఎవరైతే చుట్టూ ఊర్లో ఎవరినైనా తీసుకోవచ్చు. గుడి అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఎగ్జాక్ట్లీ మీరు అట్టున్న వారి పేర్లు సూచన చేయండి.
ఇదివరకు అట్లనే ఉండేనండి, బాగానే నడవలేదా ఇన్నేళ్ళ నుంచి.
అదే ఏమంటున్నా, మీరు ఒక సూచన చేయండి అంటున్నా.
ఈ మధ్యనే అట్లా పాతోళ్ళు అందరు పోయింది, కొత్త వాళ్ళు వచ్చింది, అట్లా అయింది.
సూచన చేస్తే తప్పకుండా పరిగణన తీసుకుని నేను చేస్తాను, చెప్పండి. చేస్తామా అంటున్నా. ఆ అయ్యగారి సంగతి కూడా చూస్తాను నేను. అయ్యగారు ఎందుకుంటాడు ఇక్కడ?
ఈసారి అట్లా వస్తలేదు, వస్తలేదు.
నేను సూచన చేయండి, దానికి అనుగుణంగా చేస్తాం. ఈ ఇంతకు ఫంక్షన్ హాల్ కళ్యాణ మండపం కూడా ఉంది కదా, అది కూడా దాన్ని కూడా మనం రెనోవేట్ చేయించి పూర్తి వినియోగం తగ్గినట్టు చేస్తాం. టెంపుల్ దీనికి అనుబంధంగా రేపు కళ్యాణం అక్కడే అవుతుంది కదా, మనకు రాములవారి కళ్యాణం ఎక్కడైందమ్మా, మరి దాని ఈ లోపల చేయాలి కదా, ఇది కూడా చేద్దామమ్మా. మీరు దాన్ని సూచన చేయండి. సూచనలు చేస్తే దానికి అనుగుణంగా నేను అదేనమ్మా సూచనలు చేయండి అమ్మా అంటున్నాను. ఈ సూచనలు చేస్తే అది చేస్తే అంటే నేను దానికి అనుగుణంగా నేను కూడా మార్పులు చేర్పులు చేస్తా. మీరు అనుకున్నదే కాదు, నా ఆలోచన కూడా అందులో ఉంటుందా ఉండదా? ఇప్పుడు మీ ఆలోచన మీరు ఎట్లా సూచన చేస్తారో నా ఆలోచన కూడా అందులో ఉంటుంది అంటూ నేను నా ఆలోచనకు అనుగుణంగా నేను చేస్తాను. నా ఆలోచనకు అనుగుణంగా చేస్తాను. చెప్పరా మీ టెంపుల్ ఇవన్నీ ఎవరు ఇక్కడ? మరి ఈవో ఎవరు చేసి ఈవో చేయవరు? ఈ టెంపుల్ ఈవో ఉన్నాడు కదా దీనికి, చే ఈవో చేయి. కాదమ్మా, ఈ స్థలం ఆక్రమించుకున్న ప్రయత్నం చేస్తే నేనే కదా ఆపేది. చేయి ఎవరు చేయి? హలో, హలో బాబు, నేను జీవన్ రెడ్డి మాట్లాడుతున్నా. ఇప్పుడు Kodanda Ramalayam Dharur camp ఉంది కదా బాబు, ఇది ఎవరి పరిధిలో ఉన్నది? అవునే, అసిస్టెంట్ కమిషనర్ ఎవరు దీనికి ఇన్ఛార్జ్, ఎవరు ఈవో ఎవరు దీనికి? అరే సంబడి ఎవరు మీ అధీనం ఎండోమెంట్ పరిధికి వెళ్తే బాధ్యత ఉంటుంది కదా. నేను లాస్ట్ టైం మాట్లాడి ఎవరు ఉండి నాకు వివరాలు ఇచ్చిండ్రు?
అమ్మ కొంచెం సైడ్, అమ్మ కొంచెం సైడ్ ఇవ్వండి.
లాస్ట్ టైం నాకు వివరాలు ఇచ్చిండ్రయ్యా.
మీ బాధ విని రాముడే పంపించింది.
లాస్ట్ టైం ఎవరు నాకు వివరాలు తెచ్చిచ్చింది? ఎండోమెంట్ అని ఎవరు? ఎవరు ఆ నెంబర్ చెప్పండి. ఆ నెంబర్ ఎవరు? శ్రీనివాస భవానీ శంకర్ చెప్తున్నావు కదా, ఆ నెంబర్ చెప్పు బాబు.
14 మంది ఉన్నట్టుగా రారు.
నేను మాట్లాడు దాంతో నెంబర్ చెప్పు, నోటి చెప్పు, తీసుకో.
మా బాధ ఎంత బాధ ఉన్నది.
లేదా ఇది ఎండోమెంట్ పరిధిలో ఉందమ్మా, I'm sure. ఎట్లా అంటే ఒక నిమిషమా, ఎండోమెంట్ పరిధిలో లేకుంటే ఎండోమెంట్ కమిటీ వేస్తానికి అధికారం ఉండదు. ఎండోమెంట్ కమిటీ ఎప్పుడు వేస్తారు? ఎండోమెంట్ పరిధిలో ఉంటేనే వేస్తారు.
మరి మనకు శాలరీ రావడం లేదు, ఏది లేదు.
అది వేరే విషయం. శాలరీ సంవత్సరం చర్చిద్దాం, ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది అది మాట్లాడదు నేను. ఇది ఎండోమెంట్ పరిధిలో ఉంటేనే కమిటీ వేస్తాం. ఎండోమెంట్ పరిధిలో లేకుండా కమిటీ వేస్తానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఉదాహరణ మార్కండేయ గుడి ఉందమ్మా, మార్కండేయ గుడి ఎండోమెంట్ పరిధిలో లేదు, దాని కమిటీ ఉండదు. వేణుగోపాల స్వామి గుడి ఉన్నది, ఎండోమెంట్ పరిధిలో లేదు, దాని కమిటీ ఉండదు. అది వాళ్ళ అర్చకాసు వాళ్ళకే నడుస్తుంది అది.
అట్లయితుంది.
ఇది ఎండోమెంట్ పరిధిలో ఉంది, నాకు తెలుసు ఇది. అప్పుడు కమిటీ వేసినాం. ఒకప్పుడు ఈ హరీష్ ఉండే ఒకప్పుడు.
ఒకసారి
అవును, ఉన్నది మొన్నటి వరకు
ఇప్పుడు అక్కడ మన ఎడ్లంగడి రామాలయం ఉన్నది, అది ఎండోమెంట్ పరిధిలో ఉన్నది. ఇప్పుడు మా మార్కెట్లో గుడి ఉన్నది, ఎండోమెంట్ పరిధిలో ఉన్నది. ఇవన్నీ తీపిస్తామా?
తీపియండి.
తీపిస్తాం, తప్పకుండా మీకు ఏదైతుందో సాధ్యమైనంత తొందరలో ఈ కమిటీ వేపిస్తాను నేను.
గుడి ఇంత పెద్దగా ఉన్నా కానీ
ఆ కమిటీ ఎట్లా ఉండాలి ఏంటని నేను ఆలోచిస్తాను.
14 మంది ఉన్నారు కానీ ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురు వస్తున్నాం కానీ మిగతా వాళ్ళు వస్తలేరు.
నేనమ్మా మీకు చేయాలని ఓపిక ఉండాలి, సేవ తత్పరత ఉండాలి, ఆధ్యాత్మిక చింతన ఉండాలి.
మెయిన్ నెక్స్ట్ వచ్చేదైనా సరే
అదే ఇవి లేని ఉదయం రాజకీయంగా నేను ఉంటా, నాకేదో గౌరవం వస్తుంది, పెద్దరికం వస్తుంది అనుకుంటే ఎట్లా?
భక్తి పూర్వకంగా.
ఆధ్యాత్మిక చింతన ఉండాలి.
నెక్స్ట్ వచ్చే వాళ్ళైనా సరే మా బాధ, నేను కమిటీ మెంబర్నే, కాకపోతే నెక్స్ట్ వచ్చే వాళ్ళైనా సరే గుడి మాది అని పట్టుకుని ఉండే వాళ్ళు కావాలి.
హలో,
ఉండట్లేదు, నెలకొకరు మారుతారు.
మేమే వస్తలేం సార్ టెంపుల్కి, చెప్పుకోవడానికి బాగున్నదని.
హరీష్ గారు ఉన్నప్పుడు బాగుండేది. తర్వాత ఏంటంటే అసలు ఇక లేదు చేసేది పట్టించుకోవట్లేదు.
అయితే
ఇద్దరు ముగ్గురు పట్టించుకుంటున్నారు. 14 మంది
ఇద్దరు ముగ్గురు సార్, అందరూ అందరే ఉన్నారు, బాడీలో ఉన్న వాళ్ళు అందరూ అంతే.
వాళ్ళు
ఇక మేము చెప్పకూడదు సార్.
మేము జమా ఖర్చు లేవు, లెక్కలేవు, జమా ఖర్చు లేవు, రూపాయి రూపాయలు ఏం సక్రమంగా
ఎవ్వరు వాళ్ళకి బాధ్యత లేదు. మేము
కార్యక్రమాలు ఉన్నా రాదు సార్.
మీరు నాకు నేను మాధవ్ నేనేమంటున్నా, నేను రేపటి నేను బిజీ ఉంటా.
ఇక్కడ ఉంటాను నేను. మీరు మున్సిపల్ కాన్స్టిట్యూషన్ మీరు ఏం కావాలి సూచన చేస్తారు చేయండి. దాన్ని పట్టుకొని నేను ఏమైనా తీసుకొని దీన్ని ఏ విధంగా మళ్ళీ గతంలో ఎట్లా నిర్వహింపకూడదు అట్లా నిర్వహింపజేస్తాను. నాకు ఇవాళ రాములవారు అక్షింతలు వస్తుందని చెప్పని వీళ్ళు ఎవరో ఫోన్ చేస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని దర్శనం చేసుకుంటాను వచ్చినామని నేను చెప్పంటున్నాను.
మేమే వద్దామనుకున్నాము.
వాస్తవం చెప్పంటున్నాను, లేదు వాస్తవం చెప్తున్నామా నేను,
మేము ఇంకా
ఏం చేద్దామా ఏం చేద్దామని ఎన్ని రోజుల నుంచి అసలు.
లే వాస్తవం అని చెప్పి అంటున్నా. నాకు ఫోన్ చేసింది ఎవరు కూడా తెలియదు.
రాముల వారే పిలిచిండు సార్ను.
సార్,
లేదు బిడ్డ, నాకు ఫోన్ చేస్తే
ఇవాళ రాముల వారే మిమ్మల్ని పిలిపించింది సార్.
మేము రాముల వారే
రాముల
లే సుబ్రహ్మణ్యం గారు,
పిలిపించిండు.
వారే మిమ్మల్ని పిలిపించింది.
నాకు ఫోన్ చేస్తే నేను హైదరాబాద్కి బయలుదేరినా, ఊళ్ళో పోలే,
అచ్చా, గ్రేట్ సార్.
రాగానే వస్తుండ్రు.
ఊళ్ళో పోలే, డైరెక్ట్ ఇటే వచ్చిన, డైరెక్ట్ ఇటే వచ్చి ఆ వార్తలు కూడా చెప్పిన, హైదరాబాద్ ఉన్న బాబు నేను డైరెక్ట్ ఫ్లైట్కి వస్తా, 10, 10:30 ప్రాంతంలో వస్తా అని చెప్పి కూడా చెప్పిన.
హైదరాబాద్కి ఇటే డైరెక్ట్.
ఇక
కనుక తప్ప అంత పెద్ద దేవుని గురించి అట్లా మనం మాట్లాడదు.
మనకు మంచి రోజులు.
మనం నామమాత్రం,
అలా మనకు ఆ మాట అనద్దు. రాముల వారు
మనం నామమాత్రం.
దేవరాణ ద్వారా మనకు మంచి రోజులు వచ్చినట్టు. దేవరాణ ద్వారా మనకు మంచి రోజులు
రాముల వారు
చెప్పి
రాముడు రప్పించుకున్నాడు.
పంపించిండ్రు సార్.
ఆగండి అమ్మ, ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు.
అందరూ ఒక్క నిమిషం అండి. ఈరోజు మన అయోధ్య రామ మందిరం యొక్క ప్రాణ ప్రతిష్ఠ జనవరి 22వ తారీఖు నాడు అవుతుంది. ఆ సందర్భంగా అయోధ్యలో పూజించబడినటువంటి అక్షింతలు ప్రత్యేక విమానం ద్వారా భాగ్యనగర్ తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మనము గీతా విద్యాలయం నుంచి అక్షింతలను రామాలయ టెంపుల్లో ఉంచడం జరిగింది. అది 1 నుంచి 15వ తారీఖు వరకు మనం మన జగిత్యాల్లో ఉన్నటువంటి గడప గడపకు కూడా అందజేయడానికి ప్రయత్నం జరుగుతుంది. దానికి శ్రీరామ క్షేత్ర తీర్థ ట్రస్ట్ ద్వారా అది నిర్వహించబడుతుంది. ట్రస్ట్ యొక్క అధ్యక్షులు అడ్వకేట్ సుబ్రహ్మణ్యం గారు, అదేవిధంగా సంయోజక అరుణ్, అట్లా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, నగరంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు టీముగా వేయడం జరిగింది. ఆ సందర్భంగా ఈ కార్యక్రమానికి మాన్యులు శ్రీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు రావడం మనందరికీ ఆనందదాయకం. వారి విషయంలో ఒక రెండు ఆశీర్వాద రూపకంగా మాట్లాడతారని చెప్పి అనుకుంటున్నాము.
ప్రవచనం
మాట్లాడదా? ఏ మీటింగ్? నేను జీవన్ రెడ్డి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఈ మన ధరూర్ క్యాంప్ కోదండ రామాలయం ఉన్నది కదా, అది ఎవరు, దానికి ఎవరు పరిధి బాధ్యత, ఎవరు ఇన్స్పెక్టర్ ఎవరు దీనికి? ఎక్కడ కాదు నాన్న, ఇక్కడ ఏదైతే దీని కనీస భద్రత లేదు, శుభ్రత లేదు. శుభ్రత అయితే ఉండాలి కానీ భద్రత ఉన్నా లేకున్నా. అరే ఇన్స్పెక్టర్ ఉండని నువ్వు అంటున్నావు, ఇన్స్పెక్టర్ ఏం చేస్తాడు? నువ్వు వచ్చి ఇక్కడ శుభ్రత అయితే ఉండాలన్నా ఉండకూడదా? ఇక్కడ కనీసం దీని శుభ్రత లేదు. మొత్తం ఆడవాళ్ళందరూ మహిళలందరూ ఏదైతుందో అసలు
ధనుర్మాస పూజలు అవుతాయి.
బాధ.
ధనుర్మాస పూజలు అంటే ఇప్పుడు కనీసం ఆమందం కూడా శ్రద్ధ లేకుండా నువ్వు ఎందుకు అయ్యవు? వాడు ఎవడు ఇన్స్పెక్టర్? ఎవడు దీనికి ఇన్స్పెక్టర్? ఎవరై దీనికి?
ఇప్పుడు నీ హోదా ఏంటి? నీ హోదా ఏంటి బాబు? ఈవో ఏ టెంపుల్కు? ఈ కోదండ దానికి నువ్వే కదా. అవునే, నువ్వు బాధ్యతలు చూసుకోవాలా చూసుకోవద్దా? సరే నాయన, నీ సంగతి చూస్తే తెలుస్తుంది. నేను మాట్లాడతాను, please give me some time. నేను ఈ వీక్ లోపల నాకు చేస్తామా. మనం ఆశించిన మేరకు నిర్వహణ చేపట్టబడకపోవడంతో మనకు దాని యొక్క ఉపయోగం పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేకపోతున్నాం. అంటే దేవాలయానికి సంబంధించి కూడా ఇక్కడ ఆడబిడ్డలు ఏదైతుందో ఇక్కడ దీని నిర్వహణ లోటుపాట్ల గురించి వారు ఎత్తి చూపడం జరిగింది. నిజం కూడా కొంత బాధాకరం అని చెప్పి అంటున్నామా. ఎవరేమే కానీ దేవాలయాలు ఇవన్నీ కూడా నేను బాధ్యతగా తీసుకుంటా.
చుట్టూ కాంపౌండ్ లేక కూడా చాలా ఇబ్బంది అవుతుంది.
మీ కాంపౌండ్ వాళ్ళే కానీ, దీని నిర్వహణ సంబంధించి ఒక పాలక మండలే కానీ, ఇక్కడ పూజారే కానీ, అన్నీ కూడా just give me 6 months time.
వంటశాల కూడా సార్.
చూడు నాయన, give me 6 months time. మీకు 6 మాసాల లోపల ఏదైతుందో ఈ క్షేత్రాన్ని మీరు ఆశించిన రీతిలో తీర్చిదిద్దడం నేను బాధ్యత భావిస్తాను చెప్పండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇవాళ రాముల వారి అక్షింతలు ఏదైతుందో
కాలం రావాలి.
జై శ్రీరామ్.
కేవలం దర్శనం కాదమ్మా. రాముల వారి అక్షింతలు దర్శించుకోవడానికి కేవలం దర్శనం కాదు, వారి యొక్క ఆలోచన విధానాన్ని ఏదైతే మనలో జీర్ణింపజేసుకోవడం అని చెప్పంటున్నాం. వారి యొక్క ఆలోచన విధానం మనలో జీర్ణింప చేసుకోవడం అని చెప్పంటున్నాం. అప్పటి నిజమైనటువంటి ఒక వ్యక్తిత్వం మనలో కనబడుతుందని చెప్పంటున్నాం. ఆ రాముల వారిని ఆదర్శంగా తీసుకొని నా జీవితం ఎంతకాలం ఉంటుందో ఎవరికి తెలియదు, కానీ నా ఉన్నంత కాలం ఏదైతుందో రాముల వారిని ఆదర్శంగా తీసుకొని నేను ప్రజా జీవితంలో సేవ తత్పరతతో ముందు పోవడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీ అయోధ్య రామ మందిర ఏదైతే పునఃప్రతిష్ఠ, ఒక విధంగా చెప్పాలంటే గతంలో పురాణాలలో మనం చదివినటువంటి యొక్క రాముల వారిని ఈ కలియుగంలో మనం ప్రత్యక్షంగా దర్శించుకునేటువంటి అవకాశం భాగ్యం కలిగించే విధంగా ఏదైతే మనం ఆరంభించుకోబోతున్నామో దానికి సంబంధించి రాముల వారి అక్షింతలు మన యావత్ అంటే దేశమంతా వాటిని భక్తులకు అందింపజేయడంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి భాగ్యనగరంతో పాటుగా జగిత్యాల జగదాలయానికి రావటం, ఇక్కడ శ్రీరామక్షేత్ర ఏదైతే ట్రస్ట్ ఆధ్వర్యంలో విశ్వ హిందూ పరిషత్ వారి నాకు నిన్న ఈ అక్షింతలు ఇక్కడ మన కోదండ రామాలయానికి చేరుకుంటున్నాం అని చెప్పని తెలపడంతో సోమవారం దర్శించుకొని వారి యొక్క అక్షింతలను దర్శించుకుందామని చెప్పి ఇక్కడ రావటం నేను నిజంగా ఒక విధంగా మహద్భాగ్యంగా భావిస్తున్నాను. నేను ఇలా కలియుగంలో ఎవరే కానివ్వండి చెప్పంటారు, రాముల వారు అని చెప్పంటే ఇవాళ సన్మార్గానికి వారు ఒక ధార్మిక మనకు సృష్టికర్త, మనకు మార్గదర్శకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్తున్నాం. ఇవన్నీ కానీ మానవ జీవితంలో రాముల వారిని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని తలస్తారు. వారు ఏ విధంగా ఏకపత్ని వ్రతులుగానే వారి కొల్చడం జరుగుతుందో, ఏకపత్ని వ్రతుడనే కాకుండా ప్రజాభిప్రాయానికి గౌరవించేటటువంటి, గౌరవాన్ని ఇచ్చేటటువంటి ఒక మరి పాలకుడు శ్రీరామచంద్రుడు చెప్పి చెప్పక తప్పని చెప్పండి. ఇప్పుడు సీతమ్మ వారు మరి ఎప్పుడైతే మరి రాముల వారితో కొంత ఇబ్బందికర పరిస్థితులలో విడిపోయిన పరిస్థితుల్లో ఏదైతుందో, కేవలం ప్రజల నుండి వచ్చినటువంటి ఒక అంటే ఊరికే దాన్ని దృష్టిలో పెట్టుకుని వారు నిజంగా కూడా చెప్పంటున్నా, ఇంత ప్రజా అభిప్రాయానికి అనుగుణ పాలన చేయడం అనేది మామూలు విషయం కాదు చెప్పంటున్నా. స్వయంగా ఆల్ని త్యజించడం అనేది అంటే మామూలు విషయం కాదని చెప్పంటున్నా. అంటే శ్రీరామచంద్రుడు వారి యొక్క గొప్పతనం ఏదైతుందో ప్రజాభిప్రాయాన్ని గౌరవించడంలో భాగంగా వారు ఏదైతుందో ఆల్ని కూడా త్యజించినటువంటి ఒక గొప్ప మరి పాలకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్ప, ప్రజా దక్షకుడు అని చెప్పని చెప్పక తప్పని చెప్పంటాడు. అటువంటి వారిని మనం ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఒక బాధ్యత అందరిపై ఉంటుంది. అందులో ఏదైతుందో ఈ కోదండ రామాలయం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నిర్మాణ దశలో ఇక్కడ ధరూర్ క్యాంపులో ఏర్పాటు చేయబడ్డటువంటి ఈ దేవాలయం దీని యొక్క మరి ప్రతిష్ట అందరికీ తెలిసిందే. ఇక్కడి ఈ ప్రాంత భక్తులకు సంబంధించి ఈ దేవాలయానికి అనుబంధంగా సౌకర్యాలు కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతోని అప్పుడు 2004-9 మధ్య కాలంలో ఇక్కడ ఒక రాముల వారి కళ్యాణం మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. ఆ రాముల వారి కళ్యాణం ఏదైతుందో తాత్కాలిక ఏర్పాట్లతో ఏదో టెంట్ ఏర్పాటు చేసి చేయడం కాకుండా శాశ్వతంగా ఏదైతుందో వారి యొక్క కళ్యాణ మండపం ఉండాలనేటువంటి, రాముల వారి కళ్యాణానికి ఒక శాశ్వత కళ్యాణ మండపం ఉండాలనే భావనతో కళ్యాణ మండపాన్ని అప్పుడు నేను చొరవ తీసుకుని దాని ప్రభుత్వ నిధులు ఇవ్వమ్మ, దయచేసి అది కూడా చెప్తున్నాను.
అచ్చా, వ్యక్తిగత
సారే సారే మొత్తం నిధులని
ఈ కళ్యాణ మండప నిర్మాణం లోపల ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా లేదు చెప్పంటున్నాను.
వ్యక్తిగత.
నేను నాకుండేటువంటి మిత్రుల సహకారంతో, మీలాంటి మిత్రుల సహకారంతో, వ్యక్తిగత అంటే నా జేబులకు పెట్టానని చెప్పాను కాదు, మీలాంటి మిత్రుల సహకారాన్ని పొంది ఏదైతుందో నేను చొరవ తీసుకొని రాముల వారి కళ్యాణానికి శాశ్వతంగా ఏదైతే ఒక మండపం ఉండాలని చెప్పని దాన్ని నిర్మాణం చేయడం.
సొంతగా సారే.